ఏలూరు పార్లమెంటు పరిధిలోని ఏడు అసెంబ్లీ సీట్లలో ఈసారి ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి? ఎందుకంటే ఏలూరు పార్లమెంటు పరిధిలో ఉన్న ప్రతి సీట్లోనూ ఫైట్ అనేది చాలా టైట్గా నడుస్తుంది. ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు అనే దాని గురించి మాట్లాడినప్పుడు వైసీపీ వాళ్ళు మేము గెలుస్తాం ధీమాగా చెప్తున్నారు, టీడీపీ వాళ్ళు కూడా మేమే గెలవబోతున్నాం ధీమాగా చెప్తున్నారు. సో చాలా చాలా టైట్ ఫైట్ నడుస్తుంది ప్రస్తుతం ఆ పార్లమెంటు పరిధిలో. అయితే ఆ పార్లమెంటు పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో ప్రస్తుతానికి ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయో చూద్దాం. ఏలూరు పార్లమెంటు పరిధిలో దెందులూరు, ఉంగుటూరు, ఏలూరు, పోలవరం, చింతలపూడి, నూజివీడు, కైకలూరు ఈ ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఫస్ట్ దెందులూరు గురించి చూస్తే ఇక్కడ రెండు పార్టీలకి సమాన అవకాశాలు కనపడుతున్నాయి. ఎందుకంటే వైసీపీ తరఫున సిట్టింగ్ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి పోటీ చేస్తున్నారు, తెలుగుదేశం తరఫున చింతమనేని ప్రభాకర్ గారు పోటీ చేస్తున్నారు. అబ్బయ్య చౌదరి గారికి నియోజకవర్గంలో కాస్త మంచి పేరు ఉండడం, సౌమ్యుడిగా పేరు ఉండడంతో పాటుగా కొన్ని సంక్షేమ పథకాలు చేసి ఉండడం, అలాగే కొన్ని అభివృద్ధి పనులు చేసి ఉండడం ఆయన కలిసి వస్తుంది. ఇక చింతమనేని గారి గురించి తీసుకుంటే ఆయన లాస్ట్ టైం ఓడిపోవడంతో సింపతి వర్కౌట్ అవుతుంది. అలాగే జనసేనతో పొత్తులో ఉండడం కూడా బాగా కలిసి వస్తున్నట్లు చూడొచ్చు. సో ఓవరాల్గా హోరాహోరీ పోరు నడుస్తుంది. ఎవరు గెలుస్తారు అనే విషయంలో మాత్రం క్లారిటీ లేదు. ఖచ్చితంగా ఎవరు గెలిచినా స్వల్ప మెజారిటీతో గెలిచే అవకాశం ఉంది. సో ఇక్కడ అవకాశాలు ఇద్దరికీ సమానంగా ఉన్నాయి. ఉంగుటూరు తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. ఏలూరు ఇక్కడ ఇద్దరికీ సమాన అవకాశాలు కనపడుతున్నాయి. ఇక్కడ మాజీ మంత్రి సిట్టింగ్ ఎమ్మెల్యే ఆళ్ళ నానిగారు పోటీలో ఉన్నారు కాబట్టి ఆయన సీనియర్ లీడర్ అవ్వడం వల్ల సో ఇక్కడ కూడా రెండు పార్టీలకి సమాన అవకాశాలు కనపడుతున్నాయి. పోలవరం వైసీపీ ఖాతాలో పడుతుంది. చింతలపూడి ఈ నియోజకవర్గం కూడా ఈ రెండు పార్టీలకి వైసీపీకి టీడీపీకి సమాన అవకాశాలు కనపడుతున్నాయి. నూజివీడు వైసీపీ ఖాతాలో పడుతుంది. అలాగే కైకలూరు టీడీపీ ఖాతాలో పడే అవకాశాలు కనపడుతున్నాయి. ఓవరాల్గా చూసినప్పుడు కనుక ఈ పార్లమెంటు పరిధిలో వైసీపీ రెండు సీట్లు, టీడీపీ రెండు సీట్లు గెలిచే అవకాశాలు ఉన్నాయి. టైట్ ఫైట్ మూడు సీట్లలో కనపడుతుంది. ఎక్కడ దెందులూరులో టైట్ ఫైట్ ఉంది, ఏలూరులో టైట్ ఫైట్ ఉంది, అలాగే చింతలపూడిలో కూడా టైట్ ఫైట్ ఉంది. ఈ మూడు సీట్లలో ఎలక్షన్కి రెండు మూడు రోజుల ముందు డిసైడ్ అవుతారు ఎవరు గెలవబోతున్నారని. అలాగే ఆ రోజు ఎలక్షన్ హీరింగ్లో ఎవరు పర్ఫెక్ట్గా ఉంటే వాళ్ళకి ఎక్కువ ఓట్లు పడి వాళ్ళు గెలిచే అవకాశాలు ఉన్నాయి. సో ఓవరాల్గా మూడు సీట్లలో టైట్ ఫైట్ ఉంది. వైసీపీ రెండు సీట్లు, తెలుగుదేశం పార్టీ రెండు సీట్లు గెలిచే అవకాశాలు అయితే క్లియర్గా ఉన్నాయి.